ఈరోజు సాటర్డే కదా, కొంచెం లంచ్ బాక్సులకి టైము పెట్టే పని ఉండదు. మా హస్బెండ్ ఆఫీస్కి సెలవేనండి. అందుకని ఈరోజు కొబ్బరి పొడి మిక్సీ పట్టుకున్నా. ధనియాలు లైట్గా వేయించుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నా. ఇవి మిరియాలు, ఇవి వేయించకుండా మామూలుగానే మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం అనుకో. ఇదిగోండి, ఇప్పుడే పట్టా నేను. పట్టేటప్పుడు తీయటం మర్చిపోయా. ఇట్లా పెట్టేసుకుంటే ఈజీగా మనకి 2-3 మంత్స్ వచ్చిద్ది. ఇంకంతే, తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా నేను. నెక్స్ట్ వచ్చి ఇంకోటి కూడా పట్టాలి ఈరోజు. ఇదిగోండి, అల్లం
అరుణా, కూర పంపించమ్మా.
వండలా వండి నాకు పంపుతారు.
వండినా పంపు.
ఇది అల్లం నానబెట్టానండి. ఇది తర్వాత ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఒలుచుకొని పట్టేయటమే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. అల్లం వెల్లుల్లిని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని పీల్ ఆఫ్ చేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో ఇలా మిక్సీ పట్టేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని అంత అయింది. ఇలా పెట్టేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇంచుమించు నాకు 1 మంత్ వచ్చిద్ది. అట్లాగే ఇంకో పొద్దున ధనియాల పొడి, పెప్పరు, ఇంకేం పట్టాను అంతే. ఇలా నేను అన్ని మసాలాలు ఇలా ఉంచుకుంటానండి. కొబ్బరి కూడా ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇట్లా డ్రై ఫ్రూట్స్, సాంబార్ పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇది నువ్వుల పొడి, పెప్పరు, గరం మసాలా. అంతే, మన వంటకి యూజ్ అయ్యేవి. నేను ఇలా పైన డీప్లో ఇటు సైడ్ పెట్టేసుకుంటా. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. ఎండాకాలం
Cooling water.
ఎండాకాలంలో వేడివేడిగా ఎండలు బాగుంటున్నాయి కదండి. అందుకోసమని మేము ఇలా బాటిల్లో వాటర్ తీసుకొని అందులో సబ్జాలు వేసి ఒక 4 స్పూన్లు షుగరు, ఇవిగోండి ఇలా నిమ్మ బద్దలు ఇలా పిండేసుకుంటే నిమ్మరసం రెడీ అయిపోతుంది. సోడాలో అవి కలుపుకోవాలంటే మన దగ్గర సోడా లేదండి. హోమ్ మేడ్గా ఇలా చేసుకొని తాగొచ్చు. చాలా కూల్ కూల్గా వేడి తగ్గుతుంది, బాగుంటుంది టేస్ట్. లిటిల్ బిట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే బాగుండిద్దండి. ఈ సమ్మర్లో ఎండలకే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తాగేయచ్చు.
ఇప్పుడు నీకు క్లాసిఫికేషన్ అని చారిత్రక ఓపెన్ చేస్తే
Thank you for watching. Bye.
Sanju, Sanju స్కూల్కి వెళ్తావా? ఆ? చూడు, స్కూల్కి ఎప్పుడు వెళ్తావు నువ్వు?
అదు.
స్కూల్ వద్దా? ఆ?
అదు.
ఎందుకు వద్దు స్కూలు?
అదు.
అయ్యో,
చిక్కీ తింటా.
చిగి.
చిక్కీ తింటావా? స్కూల్కి వెళ్ళవా? చూడు అమ్మ, సరేలే, స్కూల్కి వెళ్ళవా?
అమ్మ. న్యామ్య.
అమ్మ, నామ్య వాళ్ళందరూ కావాలి కానీ స్కూల్ వద్దు నీకు. ఆ?
చిక్కీ కావాలి.
అమ్మ, నానమ్మ, నాన్న, అన్న, వీళ్ళందరూ కావాలి కానీ స్కూల్ వద్దు.
నాన్న. అన్న.